tenaliలోని చెంచుపేటలో గల శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్థానిక భక్తులే కాక పరిసర ప్రాంత భక్తులు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు.
స్థానిక చెంచుపేటలో గల అమరావతి కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల 9వ తేదీ నుంచి జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం రాత్రి స్వామివార్ల సన్నిధిలో ఉత్సవమూర్తుల ఊరేగింపు, గోప్రదక్షిణ నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు విష్ణు సహస్రనామ పారాయణం చేయగా తదనంతరం స్వామివార్లకు విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. కాగా గురువారం ఉదయం యాగశాల ప్రవేశం, వేద విన్నపాలు, ప్రధాన కలశ స్థాపన, చతుస్థార్చనలు, నిత్య పూర్ణాహుతి, తదనంతరం ధ్వజారోహణం, గరుడ ప్రసాద గోష్ఠి కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమాలను ఆలయ నిర్వహణ కమిటీ తుమ్మల సత్యనారాయణ, దేవభక్తుని ఉమామహేశ్వరరావు, కికూరి చిన్నకృష్ణారెడ్డి, గడ్డిపాటి పుష్పకుమారులు పర్యవేక్షించారు.
శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అమరావతి ఫ్లాట్ చెంచుపేట నందు స్వామివారి యొక్క పాంచాహ్నిక దివ్య తిరుకల్యాణ మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు కార్యక్రమాలు ప్రారంభం కనుక ఈరోజు అంకురార్పణ ఆది కార్యక్రమాలతో ప్రారంభమయ్యాయి. రేపటి రోజున ధ్వజారోహణము, గరుడ ప్రసాద వినియోగంతో బ్రహ్మోత్సవ కార్యక్రమాలకు మొదటగా బీజం పడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ విశేషమైనటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా తెలియజేయటమైనది. జై శ్రీమన్నారాయణ.
శ్రీ గోదా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం, అమరావతి ఫ్లాట్, చెంచుపేట, tenali. ఈ రోజు నుంచి స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవం జరుగుతుంది. ఈ 5 రోజులు జరిగే కార్యక్రమాల్లో భక్తులు విరివిగా పాల్గొని తమ వంతు సేవలో తమ కైంకర్యాలని స్వామికి సమర్పించవలసిందిగా మనం.